నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ స్వార్థ బుద్ధితో కూతురు చావుకు కారణమై అల్లుడు ఇంకా మనవాళ్ల జీవితాలు కూడా నాశనం చేయాలని చూసిన అత్తగారికి ఎలాంటి శిక్ష పడింది. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాహుల్, రోహిత్ ఇద్దరూ గబగబా రెడీ అవ్వండి, ఆలస్యం చేయకండి, స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది, పదండి పదండి, గబగబా స్కూల్కి వెళ్ళండి. సుజాత గొంతు బెదిరింపుగా వినిపించింది. అయితే అప్పుడే అక్కడికొచ్చిన రేవతి గారు ఇద్దరు మనవాళ్ళని చూసి చాలా ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. చేతిలో బ్యాగు కిందకు దించి మనవాళ్ళని కౌగిలించుకుని ఎలా ఉన్నారు నాన్న అంటూ వాళ్ళ చెంపలు నిమురుతూ అడిగారు. అలా అడుగుతూ ఉండగానే సుజాత అక్కడికి వచ్చి తొందర తొందరగా పదండి, టైం అవుతుంది, త్వరగా వ్యాన్ వచ్చేస్తుంది అంటూ గట్టిగా అరుస్తూ చెప్పింది. రాహుల్, రోహిత్ ఇద్దరూ అమ్మమ్మ మేము ఈరోజు స్కూల్కి వెళ్ళము, ప్లీజ్ అమ్మమ్మ, నానమ్మ వచ్చింది కదా, మేము ఇంట్లోనే ఉంటాము అంటూ గట్టిగా పట్టుబడ్డారు. పెదవులపై రాని చిరునవ్వును తెచ్చుకుంటూ సుజాత గారు రేవతి గారిని చూడగానే ఆమె తననే చూస్తుంది అని భావించి తన మొహంలోని కోపాన్ని దాచిపెట్టి పిల్లల రెండు చేతులు పట్టుకొని, మీ నానమ్మ రేపటి వరకు ఉంటుంది, సాయంత్రం వచ్చిన దగ్గర నుంచి ఆడుకోవచ్చు అంటూ పిల్లలిద్దరినీ స్కూల్ వ్యాన్ ఎక్కించడానికి లాక్కెళ్ళిపోయింది సుజాత. పిల్లలిద్దరూ నానమ్మ వైపు బాధగా చూస్తూ వెళ్ళిపోయారు. మన వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోవటంతో కింద దించిన బ్యాగ్ అందుకొని రేవతి గారు, వీళ్ళిద్దరూ ఎంబీబీఎస్లేం చదవడం లేదు కదా క్లాసులు మిస్ అవ్వడానికి. Rahul first class, Rohit L K G చదువుతున్నాడు. ఎండాకాలం సెలవులైపోయి స్కూల్ స్టార్ట్ అయి కూడా నెల రోజులే అవుతుంది. ఒక్కరోజు సెలవు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? చిన్నపిల్లల్ని కూడా ఏదో పబ్లిక్ పరీక్షలకు వెళ్లే వాళ్ళకిలాగా వేధించాలా ఏంటి అనుకుంటూ రేవతి గారి గుండె చాలా బరువెక్కింది. హాల్లో నిలబడిన ఆమె అడుగులు లోపలికి వెళ్ళడానికి నిరాకరించాయి. కొడుకెక్కడున్నాడా అనుకుంటూ రేవతి గారు కొడుకు కోసం చూస్తూ ఉండగానే సుధాకర్ చేతిలో బకెట్తో మెట్లు దిగి వస్తున్నాడు. అమ్మా, నేను బట్టలు ఆరబెట్టడానికి పైకి వెళ్ళాను, నువ్వెంతసేపు అవుతుంది వచ్చి? ఇంకా రెండు చీరలు మాత్రమే మిగిలాయి, నేను అవి కూడా ఆరబెట్టి వచ్చేస్తానుండు అంటూ గబగబా తల్లి చేతిలోని బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళబోతూ అప్పుడే అక్కడికి వస్తున్న సుజాత గారిని చూసి నాకు స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పి ఆ బ్యాగ్ని అక్కడే వదిలేసి బాత్రూమ్ వైపు వెళ్ళిపోయాడు.
రేవతి గారి కొడుకు సుధాకర్ తన ఇంటికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాడు. అది అతనికి తండ్రి నుంచి వచ్చిన ఉద్యోగం. సుధాకర్ బీఎస్సీ పూర్తయ్యాక ఒక ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేయడం ప్రారంభించాడు. రేవతి గారి భర్త ఒక స్కూల్ టీచర్. ఆయన స్కూల్లో పాఠం చెబుతూ ఉండగానే గుండెపోటు రావటంతో డ్యూటీలో ఉండగానే మరణించడం వల్ల అతని ఉద్యోగం అతని కొడుకుకొచ్చింది. రేవతి గారికి సుధాకర్, సుధా ఇద్దరు పిల్లలు. సుధ చాలా అందంగా ఉంటుంది. రేవతి గారి భర్త శేఖర్ గారు జీవించి ఉండగానే సుధకి వివాహం నిశ్చయమైంది. శేఖర్ గారు బ్రతికుండగానే సుధ పెళ్లి జరిగిపోయింది. శేఖర్ గారు చనిపోయాక ఆయన చేస్తున్న ఉద్యోగం సుధాకర్కి రావటంతో సుధాకర్కి కూడా పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు రేవతి గారు. రేవతి గారు తెలిసిన వాళ్ళందరికీ చుట్టాలందరికీ చెప్పి పెళ్లి సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు. కొన్ని మ్యాట్రిమోనీ సైట్లలో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని పెళ్లి సంబంధాల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు సుజాత గారు మ్యాట్రిమోనీ సైట్లో ప్రొఫైల్ చూసి రేవతి గారికి ఫోన్ చేశారు. అప్పుడు సుధాకర్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడని రేవతి గారు చెప్పారు. వెంటనే ఆమె నేరుగా రేవతి గారి ఇంటికి వచ్చేసింది. రేవతి గారికి చాలా ఆశ్చర్యమేసింది. ఏ ఫార్మాలిటీసు లేకుండా నేరుగా ఇంటికి వచ్చేసిన సుజాత గారిని చూసి ఏం మాట్లాడాలో తోచలేదు రేవతి గారికి. ఇంటి లోపలికి వస్తూ సుజాత ఆ ఇంటిని, అక్కడున్న వస్తువులన్నింటినీ అంగుళం అంగుళం పరిశీలించి చూసింది. అంతేకాకుండా సుధాకర్ పనిచేసే స్కూలుకు కూడా వెళ్ళి అక్కడ అందరినీ అడిగిందట. ఆ విషయం సుధాకర్ పెళ్ళైన తర్వాతే రేవతి గారికి తెలిసింది. మంచి రోజు చూసుకొని రేవతి గారిని తన కూతురు రాధికను చూడ్డానికి తన ఇంటికి ఆహ్వానించింది సుజాత. రేవతి గారు ఒక మంచి రోజు చూసుకొని తన కొడుకు సుధాకర్, ఇంకా కూతురు సుధా, సుధ భర్త, ఇంకా సుధ కుటుంబంతో రాధికను చూసేందుకు సుజాత గారింటికి వెళ్లారు. వచ్చిన వాళ్ళందరికీ సుజాత గారు ఇంకా ఆమె భర్త స్వాగతం పలికారు. అక్కడ వారి కుటుంబం తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆతిథ్యము మర్యాదలు కూడా అంత గ్రాండ్గా ఏమీ లేవు. ఒక సింపుల్ పట్టు చీరలో రాధికని చూడగానే సుధాకర్కి ఇంకా రేవతి గారికి ఆమె చాలా నచ్చింది. రాధిక తన తల్లి సుజాతలా కాకుండా చాలా నెమ్మదస్తురాల్లా అనిపించింది. ఇంటికొచ్చాక సుధా, అమ్మా నీకు ఆ అమ్మాయి నచ్చిందా? వాళ్ళమ్మ మాత్రం చాలా గడుసుదానిలా ఉంది, ఈ సంబంధం ఎందుకులే అనగానే రేవతి గారు అస్సలు ఒప్పుకోలేదు. అమ్మాయి చాలా బాగుంది, నెమ్మదస్తురాల్లా కనిపిస్తుంది, వాళ్ళ అమ్మతో మనకేంటి పని, మనం చేసుకుంటుంది వాళ్ళ కూతుర్ని కదా అనగానే, అమ్మా ఇప్పుడు ఆ అమ్మాయిని మన సుధాకర్కిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు, అప్పుడప్పుడు వాళ్ళ అమ్మా నాన్న వచ్చి వెళుతూ ఉంటారు, ప్రత్యేకమైన సందర్భాలలో పండగలకి మనము వాళ్ళని కలుసుకుంటూ ఉండాల్సి వస్తుంది.
ఇవన్నీ ఆలోచించి ఈ సంబంధం కలుపుకోకపోవడమే మంచిదనిపిస్తుంది నాకు అంటూ సుధ చెప్పింది. కానీ రేవతి గారికి సుధాకర్కి రాధిక నచ్చడంతో సుధ చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టేసి రాధికని సుధాకర్కిచ్చి వివాహం జరిపించారు. పెళ్ళైన తర్వాత రాధిక రేవతి గారింటికి వచ్చినప్పుడు రేవతి గారిని చాలా గౌరవించేది. భర్త సుధాకర్తో చాలా ప్రేమగా ఉండేది. సుధని చెల్లెలి కన్నా ఎక్కువగా చూసుకునేది. ఇవన్నీ చూసిన రేవతి గారు చాలా సంతోషించారు. అమ్మా, భయంతో వదినని వదిలేద్దాం అనుకున్నాం. భగవంతుని దయ వల్ల మనకి మన ఇంటికి మంచి కోడలు లభించింది. అందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నాను అంది సుధ. ఆరు నెలలు రాధిక ఇంకా సుధాకర్ రేవతి గారితో పాటే ఆ ఇంట్లోనే ఉన్నారు. ఆరు నెలల తర్వాత సుధాకర్కి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇక రేవతి గారు సొంతూరులోనే ఉండేవారు. ఎందుకంటే రేవతి గారు ఉన్న ఊర్లో ఇల్లు అద్దెకు ఎవ్వరూ తీసుకోరు. తన కొడుకు కోడలతో వెళ్ళిపోతే ఇల్లు పాడైపోతుందని, ఇల్లు చూసుకునేవారెవ్వరూ ఉండరని కొడుకు కోడల్ని మాత్రమే ఉద్యోగం చేసే ప్రాంతానికి పంపించి సెలవు రోజుల్లో అందరం కలుసుకుంటూ ఉండొచ్చు కదా, వీలైనప్పుడల్లా మీరే వస్తూ ఉండండి, వారానికో పదిహేను రోజులకో అని చెప్పి కొడుకు కోడలి కోసం పట్నంలో ఇల్లు అద్దెకు తీసుకొని కొడుకు కోడలితో కొత్త కాపురం పెట్టించారు రేవతి గారు. ఒక వారం రోజులు కోడలికి ఇల్లు సర్దుకోవడానికి అలవాటు పడ్డానికి సహాయంగా ఉండి ఆ తరువాత రేవతి గారు ఊరికొచ్చేశారు. కూతురు కొత్త కాపురం మొదలుపెట్టిన దగ్గర నుంచి సుజాత గారు మాటి మాటికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇంకా తరచుగా తన కూతురుతో, నువ్వు ఎంత చదువుకున్నావు, ఇలా వంటలు చేస్తూ అంట్లు తోముకుంటూ ఇంట్లో ఉండిపోతావా, ఆ చదువంతా వేస్టేనా? ఇప్పుడు సిటీలో అద్దెకొచ్చారు, అల్లుడికి వచ్చే కాస్త జీతంతో ఇల్లంతా నడపాలంటే కష్టం, రేపు పిల్లలు పుడితే ఎంత ఇబ్బంది అయిపోతుంది, నువ్వు కూడా ఏదో ఒక ఉద్యోగం చూసుకోమని పదే పదే పోరు పెట్టింది. ఈ విషయం తెలిసిన రేవతి గారు, నా కొడుకు సంపాదన తన కుటుంబానికి సరిపోతుంది, ఇంకా ఇద్దరూ ఎందుకు ఇబ్బంది పడాలి, రేపొద్దున పిల్లలు పుడితే వాళ్ళ సంరక్షణ కోసం రాధిక ఇంట్లోనే ఉండాలి కదా, కుటుంబాన్ని పిల్లల్ని చూసుకుంటూ తర్వాత తనకి ఉద్యోగం చేయడం అంటే చాలా కష్టమవుతుంది అని ఎంత చెప్పినా సుజాత గారు వినిపించుకోలేదు. తల్లి పదే పదే ఒత్తిడి చేయటంతో కాదనలేక రాధిక ఉద్యోగంలో చేరింది. కూతురు ఉద్యోగంలో చేరగానే సుజాత గారు కూతురింటికి పర్మనెంట్గా వచ్చేశారు. భర్తని కొడుకు కోడల దగ్గర వదిలేసి తన భర్తతో, నా కూతురు ఉద్యోగం చేస్తుంది, ఇంట్లో పనులన్నీ ఉద్యోగం చేస్తూ చేసుకోవాలంటే కష్టం కదా, అందుకే నేను తనతోనే ఉండి సాయం చేయాలనుకుంటున్నాను అని చెప్పింది.
సుధాకర్ రాధిక జీతం డబ్బుల గురించి అస్సలు లెక్కలు అడిగేవాడు కాదు. తన జీతం డబ్బులతోనే ఇల్లంతా నడిపించేవాడు. అదే అదునుగా తీసుకొని సుజాత గారు రాధిక జీతం డబ్బులన్నీ తన దగ్గరే ఉంచుకునేది. అల్లుడు మంచితనం, కూతురు అమాయకత్వం కారణంగా ఆ ఇంట్లో సుజాత గారికి చాలా హాయిగా ఉండేది. మరుసటి సంవత్సరం రాధికకు ఒక కొడుకు పుట్టాడు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం కోసం ఉద్యోగం మానేయమని రేవతి గారు చెప్పారు. కానీ సుజాత గారు అందుకు ఒప్పుకోలేదు. పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఈ వయసులో సంపాదించే బదులు వృద్ధాప్యంలో సంపాదిస్తారా ఏమిటి అంటూ నెల తిరగకుండానే రాధికని తిరిగి ఉద్యోగానికి పంపించేసింది. కొడుకు ఇంట్లో ఎప్పుడూ సుజాత గారు ఉండటంతో రేవతి గారు అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మనవాళ్ళని చూడాలన్న కోరికతో రేవతి గారు కొడుకింటికి వచ్చినా ఆవిడని సుజాత గారు అతిథిలా చూసేవారు. రేవతి గారిని కిచెన్లోకి వెళ్ళి నీళ్లు కూడా తాగడానికి అనుమతించేవారు కాదు. కాఫీ చేసుకుందామని వెళ్ళినా కూడా, వదిన గారు మీకెందుకు కష్టం, మీకేం కావాలో నన్ను అడగండి, నేను చేసి పెడతాను అంటూ రేవతి గారిని ఏమీ ముట్టుకొనిచ్చేది కాదు. హాల్లో నుంచి ఏదైనా తెచ్చుకోవడానికి రేవతి గారు లెగిస్తే సుజాత గారు అడ్డుగా నిలబడి, మీరు దేనికోసం వెళ్ళాలనుకుంటున్నారు, నాకు చెప్పండి, నేను తెచ్చి పెడతాను అనేది. చూసే వాళ్ళకి మాత్రం ఆవిడ వియ్యపురాలకి చాలా విలువిచ్చి చాలా మర్యాదలు చేస్తున్నట్టు అనిపించేది. అయితే అసలు విషయం ఏంటంటే ఆ ఇంటిపై తనకు తప్ప మరెవ్వరికీ హక్కు లేదన్నట్టుగా ఉండేది ఆమె చర్య. సర్లే, ఎలాగోలా ఆవిడ ఇంటి పని చూసుకుంటుంది, కొడుకు కోడలు ఆనందంగానే ఉన్నారని సర్దుకునేవారు రేవతి గారు. వచ్చిన ప్రతిసారి ఇలాగే జరగటంతో బాధగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయేవారు. సరిగ్గా తినడానికి కూడా సమయం లేక పని ఒత్తిడితో ఆఫీస్లో పని చేసి చేసి అలసిపోయి వచ్చిన రాత్రిళ్ళు బాబు ఏడిస్తే సుజాత గారు అస్సలు పట్టించుకునేవారు కాదు. రాధికనే రాత్రిపూట బాబుని చూసుకోవాల్సి వచ్చేది. అలా నిద్రలేకపోవడంతో రాధిక ఆరోగ్యం చాలా క్షీణించింది. ఆ తర్వాత రెండేళ్లలోనే మరో బాబు పుట్టాడు. ప్రసవించిన తర్వాత విపరీతమైన రక్తస్రావంతో బాధపడింది రాధిక. డాక్టర్లు ఎంత ప్రయత్నించినా, ఎన్ని మందులు వాడినా ఆమె ఆరోగ్యం కోలుకోలేదు. సరైన తిండి, విశ్రాంతి లేకపోవడం, వీక్గా ఉన్నప్పుడే గర్భం ధరించి మరొక బిడ్డని కనడం, ఈ అన్ని కారణాల వల్ల రాధిక తిరిగి కోలుకోలేక బిడ్డ పుట్టిన మూడు నెలలకే మరణించింది. ఆ సమయంలో రెండు సంవత్సరాల పెద్ద కొడుకు, మూడు నెలల చిన్న కొడుకుతో భార్యని పోగొట్టుకున్న సుధాకర్ పరిస్థితి దయనీయంగా మారింది.
అలాంటి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్న కొడుకుని మనవళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం కోసం రేవతి గారు కొడుకుతోనే ఉండాలి అనుకున్నారు. కానీ సుజాత గారు రేవతి గారికి ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. వదిన గారు, సుధకి మొన్నీ మధ్య కదా డెలివరీ అయ్యింది. సుధకిప్పుడు మీ అవసరం చాలా ఉంది. మీరు ప్రశాంతంగా మీ కూతుర్ని చూసుకోండి. నా అల్లుణ్ణి మనవళ్ళని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి బలవంతంగా రేవతి గారిని అక్కడి నుంచి పంపించేసింది. రేవతి గారు ఈ విషయమంతా తన కూతురు సుధాతో చెప్పినప్పుడు సుధ తన అన్నయ్య పరిస్థితికి చాలా బాధపడింది. తన అన్నయ్య అత్తగారి ఔదార్యానికి ఆశ్చర్యపోయింది. అలా రేవతి గారి కోడలు చనిపోయి మూడేళ్లు గడిచిపోయింది. అప్పటికే భార్యను పోగొట్టుకున్న సుధాకర్ రాకపోకలు బాగా తగ్గిపోయాయి. రోజూ ఉదయం స్కూల్కు వెళ్ళేవాడు. ఇంటికి తిరిగొచ్చాక ఇద్దరు కొడుకులతో ఆడుకుంటూ అత్తగారి సతాయింపులు భరిస్తూ ఉండేవాడు. ఇంటి బడ్జెట్ మొత్తం సుజాత గారి చేతుల్లోనే ఉండేది. రేవతి గారు ఎప్పుడు కొడుకింటికి వెళ్ళినా ఆ ఇంటి బాధ్యతలన్నీ సుజాత గారి చేతుల మీదే నడిచేవి. నా కూతుర్ని ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడు కాబట్టి నా అల్లుణ్ణి మనవళ్ళని చూసుకోవడం కోసం రాత్రింబగళ్ళు శ్రమిస్తున్నాను. వీళ్ల కోసం నా కొడుకుని భర్తని కూడా వదిలేశాను. ఈ వృద్ధాప్యంలో నా భర్తను కూడా పట్టించుకోకుండా వీళ్ల కోసమే బ్రతుకుతున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకునేవారు సుజాత గారు. పిల్లలిద్దరూ చిన్న పిల్లలు. సుధాకర్ చాలా చిన్నవాడు. మీ అల్లుడు మళ్ళీ వేరే పెళ్లి చేసుకోవచ్చు కదా, తనింకా ఎందుకు ఒంటరిగా బాధపడాలి? మీ అల్లుడికి మళ్ళీ పెళ్లి చేస్తే ఆ పిల్లలకు కూడా తల్లి ప్రేమ దొరుకుతుంది కదా అని ఎవరైనా అడిగితే సుజాత గారు రెండోసారి వాళ్ళ మొహం కూడా చూసేవాళ్ళు కాదు. వాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే మొహం తిప్పుకునేవారు. సుధ కూడా తన అన్నయ్యను చూడ్డానికి వచ్చినప్పుడు కాసేపుండి ఆ అత్తగారి పెత్తనాన్ని భరించలేక తిరిగి వెళ్ళిపోయేది. రేవతి గారు సుధాకర్తో ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా అతను తడబడుతూ మాట్లాడేవాడు. సుజాత గారు ఆ ఫోన్ కాల్ సంభాషణ అంతా వింటున్నట్టు వాళ్ళకి తెలిసిపోయేది. ఈ విషయాలన్నీ చూస్తున్నప్పుడు సుజాత గారు అల్లుణ్ణి మనవళ్ళని బానిసలుగా చేసుకుందని రేవతి గారికి అర్థమైపోయింది. సుధాకర్ ఇంకా తన కొడుకులిద్దరూ సుజాత గారి బెదిరింపులకు భయపడి ఆమె కింద కీలుబొమ్మలుగా మారిపోయారు. స్వతహాగా రేవతి గారు మృదు స్వభావి. సుధాకర్ ఇంకా సుధ కూడా ఆమెలాగే శాంతంగా ఉండేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ రేవతి గారికి చాలా కష్టంగా ఉండేది. అంత చిన్న వయసులో కొడుకు జీవితం ఇలా అయిపోయిందే అని. కొడుకు జీవితాంతం కూలిపోయిన చెట్టులానే బ్రతకాలా? తల్లి లేకుండా పిల్లలిద్దరూ బాధపడాలా?
కోడలు చాలా మంచిది, కానీ ఏం సుఖం, ఈ లోకంలో జీవించడానికి తనకి ఆయుష్ లేకుండా పోయింది. రేపటికి కోడలు చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. మూడో సంవత్సరికం అని రేవతి గారు అక్కడికి వచ్చారు. ఈరోజు సుధాకర్తో ఎలాగైనా మాట్లాడాలని అనుకున్నారు. పిల్లలిద్దరినీ యూనిఫాము, టిఫిన్ బాక్సులతో బయటకు తీసుకొస్తూ సుజాత వాళ్ళిద్దరినీ వ్యాన్ ఎక్కించడానికి తీసుకెళ్ళింది. కొడుకుతో పెళ్లి గురించి మాట్లాడడానికి ఇప్పుడు తప్ప మరో అవకాశం రాదని రేవతి గారు అనుకున్నారు. ఏడాది క్రితం కూడా రేవతి గారు తన కొడుకుతో రెండో పెళ్లి గురించి ఎలాగైనా మాట్లాడాలని ప్రయత్నించారు. దానికోసం ఈ సంవత్సరం గోదావరి పుష్కరాలు జరుగుతున్నాయి కదా, పన్నెండేళ్లకు వస్తాయి అవి, నువ్వు పిల్లల్ని తీసుకుని తప్పకుండా రావాలి అంటూ కొడుకుతో చెప్పారు రేవతి గారు. రేవతి గారు ఏమనుకున్నారంటే, పుష్కరాలకి కొడుకు పిల్లలు మాత్రమే తన ఇంటికి వస్తారు, పెళ్లి గురించి మాట్లాడొచ్చు అనుకున్నారు. కానీ ఆవిడ ఆలోచనలకు విరుద్ధంగా సుజాత గారు ఇద్దరు మనవాళ్లతో కలిసి కారులోంచి దిగారు. మెడలో ఒక లాకెట్ చైను, మంచి డిజైనర్ నెక్లెస్ వేసుకొని కొత్తగా పెళ్ళైన అమ్మాయిలాగా కళకళ్లాడుతూ దిగిన సుజాత గారిని చూసి అందరూ చెలించిపోయారు. స్కూల్లో ఇన్స్పెక్షన్ ఉంది, అందుకని సుధాకర్ రేపు సాయంత్రం వస్తానన్నాడు అని క్యాజువల్గా చెప్పేసి ఇంట్లో అడుగు పెట్టారు సుజాత గారు. నానమ్మ ఇంటికొచ్చాము అన్న ఆనందంతో గెంతుతున్నారు పిల్లలిద్దరూ. తర్వాత రోజు సుధాకర్ వచ్చాడు. సుజాత గారు తన కళ్ళ ముందు నుంచి సుధాకర్ని ఎక్కడికి కదలనివ్వడం లేదు. రేవతి గారు కొడుకుతో ఒంటరిగా మాట్లాడే అవకాశం కోసం చాలా ఎదురుచూశారు. కానీ కొడుకు మాత్రం తన అత్తగారికి చాలా భయపడుతున్నాడు. సుధాకర్ అప్పుడు తన ఇంట్లో ఉన్న రెండు రోజులు రేవతి గారికి కొడుకుతో మాట్లాడడానికి వీలే చిక్కలేదు. ఈరోజు రేవతి గారు ఎలాగైనా కొడుకుతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. దేవుడా, నా కొడుక్కి ఏమంత వయసు అయిపోయిందని ఇలా ముసలివాళ్లల్లా బ్రతుకుతున్నాడు. పిల్లలు పెద్దవాళ్ళయ్యాక పెళ్ళెలా చేసుకుంటాడు? జీవితాంతం ఒంటరిగానే గడిపేస్తాడా? ఈ రాక్షసి తన సౌకర్యవంతమైన జీవితం కోసం నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుంది. దేవుడా, నా కొడుకుని నా మనవళ్ళని ఎలాగైనా కాపాడు అంటూ రేవతి గారు కన్నీళ్లతో ప్రార్థిస్తున్నారు. సుజాత గారు కాఫీ కప్పుతో ఆమె ముందు నిలబడి, మీ కోడలు గురించి ఆలోచిస్తూ ఏడుస్తున్నారా? ఆమె మీకు కోడలు మాత్రమే, కానీ నా కూతురు. మీకంటే నాకు ఎక్కువ నష్టం జరిగింది. కానీ నేను గుండె రాయి చేసుకుని నా అల్లుడి కోసం, నా మనవాళ్ల కోసమే బ్రతుకుతున్నాను అంటూ కాఫీ కప్పు రేవతి గారికి అందించింది.
కాఫీ కప్పు అందుకుంటున్నప్పుడు రేవతి గారికి సుజాత గారి చేతికి నాలుగు కొత్త బంగారు గాజులు మెరుస్తూ కనిపించాయి. రేవతి గారికి ఇప్పుడు దేవుడి మీద కూడా కోపం వచ్చింది. ఈవిడ ఎంత బాగా నటిస్తుందో, నా కొడుకుకి గాని నాకు గాని తనకి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం కూడా లేదు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు రేవతి గారికి తన మీద తనకే అసహ్యం వేసింది. ఈవిడేదో పెద్ద త్యాగమూర్తిలా మాట్లాడుతుంది. నా కోడలి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేసి నా కొడుకు జీతాన్ని హాయిగా జల్సా చేస్తూ వాళ్ల కోసమే త్యాగాలు చేస్తూ బతుకుతున్నట్టుగా ఎంత బిల్డప్ ఇస్తుందో అనుకుంటూ సుజాత గారి వైపు అసహ్యంగా చూసింది. కాఫీ కూడా తాక్కుండా చేతిలో కాఫీ కప్పును పక్కన పెట్టేసి నిశ్శబ్దంగా కూర్చున్నారు రేవతి గారు. వంటగదికి బెడ్రూమ్కి తలుపులు వేసేసి రేవతి గారి దగ్గరకు వచ్చి సుజాత గారు తనకి ఒక దిండిచ్చి, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, అల్లుడికి బజారుకెళ్లే టైం కూడా లేదు, రేపు కావలసిన కార్యక్రమానికి వస్తువులన్నీ కొనాలి, నేను వెళ్ళి కొంటాను, వచ్చాక వంట చేస్తాను అంటూ బయటకు వెళుతున్న ఆమె చేతిలోని కొత్త టచ్ స్క్రీన్ మొబైల్ కనిపించింది. సాయంత్రం ఇంటికి తిరిగొచ్చిన తన మనవాళ్ళు రాహుల్, రోహిత్ ఇంకా అల్లుడు సుధాకర్ని రేవతి గారి దగ్గర ఒంటరిగా వదలకుండా జాగ్రత్తగా కాపలా కాశారు సుజాత గారు. సందర్భం లేకపోయినా ఏదో ఒక విషయం మాట్లాడుతూ వాళ్ళ దగ్గరే కూర్చుంది. వాళ్ళని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలట్లేదు. ఆమె సంభాషణలో చాలాసేపు తన కూతురు గురించే మాట్లాడుతూ అడపాదడపా దొంగ కన్నీళ్లు కారుస్తూ ముక్కు చీదుకుంటూ రేవతి గారు ఆమెను ఓదార్చాలని ఆశపడుతూ బాధ నటిస్తూ ఉన్నారు. రేవతి గారు తెల్లవారుజామునే నాలుగు గంటలకు నిద్రలేచారు. రాత్రంతా చేసిన డ్రామా కారణంగా సుజాత గారు గాఢ నిద్రలో ఉన్నారు. ఉదయం సుజాత గారు లేచేసరికి సుజాత గారు పడుకున్న ప్లేస్ తప్ప మిగతా ప్లేస్ అంతా శుభ్రంగా నీళ్లతో కడిగేశారు రేవతి గారు. ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేయడానికి వెళ్లారు. కాసేపటికి సుధా తన పాపతో భర్తతో అక్కడికొచ్చింది. సుజాత గారి ఇంటి నుంచి ఆమె కొడుకు భర్త మాత్రమే వచ్చారు. కోడలు మనవలు రాలేదు. రేవతి గారు సుజాత గారిని స్టవ్ దగ్గరకు కూడా రానివ్వకుండా అన్ని పనులు తానే చేసింది. అందరికీ వడ్డించి తను కూడా తింది. భోజనాలు అయిపోయాక అందరూ హాల్లో కూర్చున్నప్పుడు రేవతి గారు సుజాత గారితో, నా కొడుక్కి నువ్వు ఒక్కదానివే కాదు, తనకి తల్లి చెల్లి కూడా ఉన్నారు. కానీ భార్యలాగా ఎవ్వరూ బాధ్యతలు తీసుకోలేరు, కష్టసుఖాలు పంచుకోలేరు. మనం ఒక మంచి అమ్మాయిని చూసి సుధాకర్కి పెళ్లి చేస్తే తన జీవితం కూడా కుదుట పడుతుంది, ఆ పిల్లలకు కూడా ఒక తల్లి దొరుకుతుంది. మనం ఎంతకాలం ఉంటాం?
మన కోసం సుధాకర్ జీవితాన్ని నాశనం చేస్తామా అన్నారు రేవతి గారు. వెంటనే సుజాత గారి భర్త, సుజాత ఇంక నువ్వు మాతో పాటు వచ్చేయి, మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు. అప్పుడు సుజాత గారు కోపంగా, నా చివరి శ్వాస వరకు ఈ ఇంట్లోనే ఉంటాను, నా కూతురు స్థానంలో ఇంట్లోకి ఇంకొకరిని అడుగు పెట్టనివ్వను అంటూ పిచ్చిదానిలా అరిచింది. అందరి వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. సుజాత గారి భర్త, కొడుకు తనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాసేపటికి సుధ హాల్లోని సామాన్లన్నీ తీసి లోపల పెడదామనుకొని తీయడానికి వెళ్ళేసరికి సుజాత సుధ చెయ్యి గట్టిగా పట్టుకొని కోపంగా చూస్తూ కంటి చూపుతోనే బెదిరించింది. సుధ గబగబా తల్లి దగ్గరకు వెళ్ళిపోయి కూర్చుంది. కాసేపటి తర్వాత పెద్దగా చప్పుడు, ఇంకా అమ్మా అని అరుపు వినిపించింది. గబగబా రేవతి గారు సుధా వెళ్ళి చూసేసరికి హాల్లో సుజాత గారు ఓ పెద్ద గుమ్మడికాయ పడినట్టు పడున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వు ఆపుకోలేకపోయారు. అక్కడ ఏం జరిగిందంటే, సుధని బెదిరించి పూజగదిలో సామాన్లన్నీ సర్దుతూ వెనక్కి తిరిగినప్పుడు సుధ చేతిలోంచి దీపపు కమ్మె లాక్కున్నప్పుడు నూనె జారి కింద పడింది. వెనక్కి తిరిగి వస్తూ ఉన్న సుజాత గారు ఆ నూనె మీద కాలేసి జారి కింద పడ్డారు. కాసేపటికి అక్కడ చూస్తున్న వాళ్ళందరూ సుజాత గారిని పైకి లేపారు. సుజాత గారు కదలలేకపోయారు. ఆమె నొప్పితో కేకలు వేయటంతో అంబులెన్స్కి ఫోన్ చేసి ఆసుపత్రికి తరలించారు. ఆమె శరీర బరువును ఆపడానికి కుడి చెయ్యి ఆసరాగా పెట్టడంతో కుడి చేతిలోని ఎముక విరిగిపోయింది. తల వెనుక భాగంలో బలమైన దెబ్బ తగిలింది. శరీరం బరువుగా ఉండడం వల్ల లేచి నడవడానికి చాలా సమయం పడుతుంది అని డాక్టర్ చెప్పారు. నడుముకి ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఆమె ధరించిన నగలన్నీ నర్సు తీసి రేవతి గారికి ఇచ్చింది. అప్పుడు కూడా సుజాత గారు నగలు తొలగించేందుకు నర్సును అనుమతించలేదు. రేవతి గారి చేతిలో హారం చూస్తే అది చాలా బరువుగా అనిపించింది. ఈ ఆభరణాలన్నీ కోడలి ప్రాణం, కొడుకు శ్రమ వల్ల వచ్చాయని తలుచుకుంటూ రేవతి గారు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. అందరితో కలిసి ఆసుపత్రికి వచ్చిన సుజాత గారి భర్త డిశ్చార్జ్ అయ్యాక సుజాత గారిని వాళ్ళింటికి తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. కానీ సుజాత గారు అందుకు నిరాకరించారు. భయంకరంగా అరవడం మొదలుపెట్టారు. అల్లుణ్ణి మనవళ్ళని వదిలి ఎక్కడికి నేను రాను, నేనొస్తే వాళ్ళనెవరు చూసుకుంటారు అంటూ అరిచారు. అప్పుడు సుజాత గారి భర్త, నీ ధనదాహం వల్ల కూతుర్ని పొట్టన పెట్టుకున్నావు, ఈరోజు అల్లుడి జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నావు, మనవళ్ల భవిష్యత్తుని కాలరాయాలని చూస్తున్నావు. నీ అహంకారం వల్ల, దురాశ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? నోరు మూసుకొని రా అని చెప్పి భార్యని తనతో పాటు తీసుకెళ్ళిపోయారు.
ఇన్నాళ్ల తర్వాత కొడుకు, మనవళ్ళు, కూతురు అందరూ ఒకే చోట ఉండటంతో రేవతి గారు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఎప్పుడూ తన్ని పరీక్షగా చూస్తూ తన శరీరానికి గుచ్చుకుంటూ ఉండే ఎక్స్రే లాంటి కంటి చూపులు ఎక్కడా లేకపోవటంతో సుధాకర్ మొహం వెలిగిపోయింది. చాలా రిలీఫ్గా అనిపించింది. రేవతి గారు కొడుకుతో రెండు రోజులు సెలవు పెట్టమని చెప్పి వాళ్ళని తీసుకుని ఊరికొచ్చేశారు. సుధాకర్కి తన పెళ్లి అవసరం గురించి, పిల్లలకు తల్లి అవసరం గురించి అర్థమయ్యేలా చెప్పారు రేవతి గారు. బైకు మీద వెళుతూ ఉండగా ప్రమాదంలో భర్తను కోల్పోయి ఒక బిడ్డకు తల్లి అయిన సిరిని తన కొడుకు కోసం అడిగారు రేవతి గారు. సిరి మరెవరో కాదు, స్వయాన రేవతి గారి మేనకోడలు. భర్తను కోల్పోయి పసి పాపతో తన ఇంట్లోనే ఉంటున్న కూతురు జీవితం నాశనం అయిపోయిందని సిరి తల్లి దిగులుతో మంచం పట్టింది. ఇప్పుడు సిరికి కొత్త జీవితం రాబోతుందని ఆవిడ కాస్త ఉపశమనం చెందింది. ఓపిక తెచ్చుకొని మంచం మీద నుంచి లేచింది. అందరి అంగీకారాలతో సుధాకర్ సిరిల వివాహం జరిగిపోయింది. వివాహం కోసం రాధిక తల్లిదండ్రులను కూడా ఆహ్వానించారు రేవతి గారు. రేవతి గారు రాధికకి పెళ్లిలో పెట్టిన నగలన్నీ సిరికి ఇచ్చారు. అందుకు సుజాత గారు చాలా పెద్ద గొడవ చేశారు. సుజాత గారి భర్త ఆమెను మందలించి నోరు మూసుకునేలా చేశారు. సుజాత గారు అల్లుడి సొమ్మంతా దాచుకొని దోచుకొని చేయించుకున్న నగలన్నీ సుజాత గారి భర్త సుధాకర్కి తన వివాహ సందర్భంలో కానుకగా ఇచ్చేశారు. రాహుల్, రోహిత్ తమ చిట్టి చెల్లెలతో చాలా సంతోషంగా ఆడుకుంటున్నారు. తన రెండు చేతులతో ఇద్దరు అన్నయ్యల వేళ్ళు గట్టిగా పట్టుకున్నప్పుడు పిల్లలందరూ నవ్వారు. సుధాకర్ పెళ్లి కంటే ఎక్కువగా పిల్లలు ముగ్గురు ఆడుకుంటున్న దృశ్యాన్ని చూసి అందరూ పారవస్యంతో తృప్తిగా నవ్వుకున్నారు. సిరి తల్లి ముగ్గురు పిల్లల్ని కౌగిలించుకొని సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ సంతోషాన్ని చూస్తూ సుజాత గారి భర్త, నీ స్వలాభం కోసం ఎంతమంది సంతోషాన్ని ఇప్పటి వరకు పొట్టన పెట్టుకున్నావో, ఎంతమంది జీవితాలని నాశనం చేశావో నీకు ఇప్పటికైనా అర్థమైందా? ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని నీ బుద్ధిని సరిచేసుకో. లేదంటే దేవుడు ఆ మంచంలో నుంచి కూడా నిన్ను లేవనివ్వడు. చెయ్యి విరిగి నడుము విరిగి మంచానికి అతుక్కుపోయావు కదా, ఇకనైనా నీ బుద్ధి మారకపోతే పర్మనెంట్గా మంచంలోనే ఉండిపోతావు అంటూ భార్యను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుజాత గారు లాంటి ఆడవాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.